Welcome to JP News. Venkatagiri పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ కమిటీ నందు చంద్రన్న బీమా పథకం మీటింగ్ జరిగినది. ఈ మీటింగ్ నందు 6 మండలాల్లో ఉండే వెలుగు ప్రాజెక్ట్ క్రింద పనిచేయు స్త్రీలు హాజరైనారు. వీరు వారికి చంద్రన్న బీమా పథకం నందు కలిగిన మేలు, వారికి కావాల్సిన సౌకర్యాల గురించి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణకు తెలియజేశారు.
కానీ దానికి అయ్యేటువంటి కాస్ట్ 4,200 రూపాయలు చిల్లర ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మన తరఫున గవర్నమెంట్ కడుతుంది. చంద్రన్న బీమాలో 15 రూపాయలు మనం సేవా రుసుము కింద కడితే 300 చిల్లర రూపాయల వరకు గవర్నమెంట్ నీ తరఫున కడుతుంది. అది గుర్తుపెట్టుకోండి. గ్యాస్ సబ్సిడీ మన అకౌంట్కి ఎందుకు వేస్తున్నారు? నీకు తెలియాల ప్రభుత్వం ఏం చేస్తుందో, నువ్వు అర్థం చేసుకోవాలి నీ కోసం ఏం చేస్తుందో ప్రభుత్వం అంటే అనేటువంటిది. కాబట్టి ఇన్ని రకాల కార్యక్రమాలు బాగానే చేస్తున్నారు సార్. చాలా వరకు ప్రజల్లో కూడా గ్రామ సంఘాలకు వెళ్ళినప్పుడు పూర్తి స్థాయిలో అందరూ సక్సెస్ కాకపోయినా 80% మంది మాత్రం బాగానే గవర్నమెంట్ మీద అభిప్రాయం చూపిస్తున్నారు. కాబట్టి ఈ వివో ఒక చిన్న విషయాన్ని కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నవ్వు అయిపోతుంది చాలా మందికి. అంటే కొంతమంది ఎగతాళి చేసేది, ఒక కుదుప అంటే అదొకటి కేర్లెస్ లాగా చేస్తున్నారు. అట్లా లేకుండా చేసుకోమని చూస్తున్నాం సార్. మన నారా చంద్రబాబు నాయుడు మాకు అన్ని అవకాశాలు బాగా కల్పిస్తున్నాడు కాబట్టి.
మనం అందరము పరీక్షలు అందించాలి. నాకు తెలుగుదేశం అనేది కాదమ్మా, ఎవరికైనా నాకు వచ్చా తల్లి, ఈ ప్రభుత్వం చేసినట్టు ఏ ప్రభుత్వం చేయలేదు. కనీసం
ఇప్పుడు వాళ్ళందరూ తీసుకొచ్చి పెట్టించారంటే గ్రూప్లో చదువు రాని వాళ్ళు, చిన్న పిల్లకాయలు ఉన్నారు,
కాదమ్మా, ఈ డ్రాప్ అవుట్స్ వాళ్ళని కూడా టీచర్స్ వచ్చి తీసుకొచ్చి స్కూల్లో చేర్చుకోమని చెప్పింది.
ఉన్నారు సార్. అవును సార్, చేర్చుకుంటున్నాం.
చేర్చుకున్నారు వాళ్ళు. అట్లా చెప్పండి, నేను ఎంఈఓకి చెప్తాను.
అదే సార్, అదే కోరుకుంటున్నాను సార్.
మీకు నైట్ స్కూల్ చెప్పేది కూడా చెప్పండి, చెప్తాం.
ఆ గ్రూపులు మీటింగులు పెట్టుకునేట్టుగా, గ్రూపులు అన్నీ బాగా చేసుకునేట్టుగా చేయండి సార్. అదే సార్ కోరుకునేది, ఇంకేం లేదు సార్.
సర్లే, సరే.
ప్రభుత్వం ద్వారా, మన గౌరవ ఎమ్మెల్యే ద్వారా మనం ఏమేమి కార్యక్రమాలు చేసుకుంటున్నాము, మనకు ఎంతవరకు ఉపయోగపడుతున్నాయని ప్రతి ఒక్కరూ చెప్పారు. చాలా సంతోషం సార్. ఈ ప్రాజెక్ట్ పెట్టింది, వెలుగు ప్రాజెక్ట్ పెట్టింది మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులే. ఆ రోజు మేమందరం కూడా ఎక్కడో ఉన్నాము. మమ్మల్ని అందరినీ ఈ రోజు తీసుకొచ్చి ఈ సభ్యులు మాట్లాడలేని ఈ సభ్యులందరూ కూడా ఈ రోజు ఇంత అనర్గళంగా మాట్లాడుతున్నారంటే అది గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పుణ్యము. అలాగే ఈ రోజు నియోజకవర్గంలో ఇక్కడ ఎన్నో మన నియోజకవర్గాలు ఉన్నా కూడా.
డ్రా చేసుకోవడానికి వచ్చున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి చంద్రన్న చేయూత కానీ, చంద్రన్న పసుపు కుంకుమ కార్యక్రమం కింద ఇచ్చినటువంటి ఈ 6,000 రూపాయలు కూడా నువ్వు.
అనంతరం వారికి ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ చేతుల మీదుగా చంద్రన్న బీమా పథకం క్రింద 14 మందికి చెక్కులు 9,25,000 రూపాయలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి పలువురు తెలుగుదేశం నాయకులు, జేఎన్ఆర్ ట్రస్ట్ అధినేత గంగోటి నాగేశ్వరరావు, పులుకుల రాజేశ్వరరావు, నాగార్జునరావు, వెలుగు ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ మురళి, పలువురు నాయకులు పాల్గొన్నారు. ఇక్కడికి విచ్చేసిన మహిళలు మాట్లాడుతూ
ఉంటారు, ఆ సంఘ బంధాలకు ఇచ్చేదానికి వాళ్ళు వెనకాడతారు. ఈరోజు లేకపోతే అప్పు తీసుకొని కరెక్ట్గా పెట్టుకుంటే బయట రైతుల దగ్గరకు, కుదువ వాళ్ళ దగ్గరకు వెళ్ళాల్సిన అవసరం లేదు. బ్యాంకులతోనే మీ ట్రాన్సాక్షన్ చేసుకోవచ్చు. మీరు తీసుకొని మళ్ళా కట్టేస్తూ ఆ వడ్డీ మీద కడుతూ మళ్ళీ తీసుకోవచ్చు, మళ్ళీ కట్టచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా మనం పెట్టుకునే ట్రాన్సాక్షన్ బట్టే ఉంటాయి.
అది మాట్లాడతాం, ఎంఈఓ చెప్తాం, ఎంఈఓ మాట్లాడతాం.
ముస్లింస్ వస్తారు ఇక్కడికి, మనం భోజనం చేస్తుంటే మనం వాళ్ళు కూడా చెట్లు ఇద్దాం.
చేస్తున్నాము. మేము చేసే పని ఏంటంటే 10,000 రూపాయలు కాల్ సెంటర్ నుంచి ఎప్పుడు రెడీగా ఉంటాయి సార్. చనిపోతాగానే 5,000 రూపాయలు డబ్బులు తీసుకొని చనిపోయిన శవం దగ్గరికి తీసుకెళ్తాం సార్. మనకి చంద్రన్న బీమా ఉన్న దాని వల్ల మనకి తక్షణ సహా 5,000 రూపాయలు అందుతున్నాయి. ఎక్కువ ఖర్చులకి అప్పటికప్పటికే 15 వారం లోపల.